Welcome to P M seven Bhakti channel. ఈ శ్రావణ మాసంలో Varalakshmi Vratham పూజా విధి విధానాలు ఎలా చేయాలి, దాని విశేషత, Varalakshmi Vratham యొక్క ఫలితాలు, ఇవన్నీ స్వామివారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
అఖండ ఐశ్వర్యవతి భవ.
శ్రావణ మాసంలో శుక్రవారం Varalakshmi Vratham చేసుకుంటారు కదా, ఆ పూజ విధానం ఎలా చేయాలి, ఏంటి దాని విశేషాలు, దాని విశిష్టత, మన ఫలితం ఎలా వస్తుంది అమ్మవారిని పూజించడం వల్ల?
అవును, Varalakshmi Vratham అనేది విశిష్టం. అంటే శ్రావణ మాసంలో చారుమతి అయినటువంటి భక్తురాలి యొక్క కలలో అమ్మవారు కనిపించి వ్రత విశేషాలు చెప్పబడింది. సరే, చారుమతి యొక్క అదృష్ట భావం చేత ఆవిడ కలలో కనపడడం వారు అత్తమామల యొక్క అనుమతి తీసుకొని, భర్త యొక్క అనుమతి తీసుకొని ఆవిడ శ్రావణ మాసానికి ముందు రోజు అంటే ముందు వారం వచ్చినటువంటి శుక్రవారమే వరలక్ష్మి వ్రతంగా చేసుకోమని చెప్పింది. మరి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం మనకి పౌర్ణమి రోజు కూడా శుక్రవారం ఉంది. చాలామంది డౌట్స్ అడుగుతుంటారు, గురుగారు మరి Varalakshmi Vratham అన్నారు, శ్రావణ మాసానికి ముందు వచ్చే శుక్రవారం, మరి శ్రావణ మాసం పౌర్ణమి రోజు కూడా మనకి వ్రతం ఉంది కదా, శుక్రవారం ఉంది కదా, మరి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి? ఆగస్టు ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక అనుమానం, ఆడవాళ్ళకి ఈ నెలసరి అనేది అడ్డు వస్తుంది కదా, అది వాళ్ళకి వాళ్ళ చేతుల్లో ఉండదు కాబట్టి కరెక్ట్గా వాళ్ళకి రే వ్రతం అనగా ఈరోజు అడ్డు వస్తుంది. పాపం కొంతమందికి రెండు రోజుల ముందు వచ్చేస్తుంది, మూడో రోజు అడ్డు అవుతుంది. నాలుగు రోజులు తప్పకుండా ఎక్కడ మీకు ఇబ్బంది ఉన్నా నాలుగు రోజులు వ్రతానికి పర్మిషన్ ఉండదు, అది యోగ్యత కాదు, చేసుకోకూడదు. ఐదవ రోజు నుంచి మాత్రమే, ఐదు రోజుల తర్వాత, నెలసరి వచ్చిన ఐదు రోజుల తర్వాతనే మీరు రెండు సార్లు మారు స్నానం చేసి అప్పుడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. నాలుగో రోజు కదండి స్నానం అయిపోయింది కదా, చేసుకోవచ్చు కదా, మా ఇంటి పక్క పంతులు గారు చెప్పారు, వాడు అపండితుడు, వాడికి అటువంటి విషయాల్లో అవగాహన లేదు, కాబట్టి నాలుగు రోజులు దీక్ష ఎటువంటి పనికిరాదు. ఐదవ రోజు మాత్రమే పూజకి అర్హత ఉంటుంది. ఇబ్బంది ఉన్నా సరే, కొంతమందికి ఇబ్బంది కనపడుతూ ఉంటుంది, నెలసరి కంటిన్యూ అవుతూ ఉంటుంది కాబట్టి ఇవి మొహమాట పడేటువంటి కదా. మా ఇంతకుముందు శాస్త్రం చెప్పబడ్డాయి, ఇప్పుడు సైన్స్ అందరూ కూడా శానిటరీ నాప్కిన్స్ అని చెప్పేసి సినిమాలో కూడా తీస్తున్నారు. అది అప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్పారు. అప్పుడు గుప్తంగా చెప్పేవారు, నా జాగ్రత్తగా ఉండు, జాగ్రత్త చేసుకో, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, బట్టలు జాగ్రత్త పెట్టుకో, జాగ్రత్తగా చెప్పేవారు తప్ప అప్పుడు చెప్పేవారు, ఇప్పుడు చెప్తున్నారు, దానికి ఎటువంటి దోషం లేదు. కాబట్టి ఐదవ రోజు మాత్రమే పూజలకి అర్హత ఉంటుంది, అంతవరకు అర్హత ఉండదు. ఏమన్నా నేను వాయనం తీసుకోవచ్చునా అని మళ్ళీ అడగకూడదు. వాయనానికి ఇవ్వడం కానీ, వాయనం తీసుకోవడం కానీ, బొట్టు పెట్టించుకోవడం కానీ, బొట్టు పెట్టడానికి కానీ Varalakshmi Vratham రోజు ఇబ్బంది ఉన్న వాళ్ళు అర్హత ఉండదు, అది చెయ్యకూడదు. అర్హత ఏమిటండి? ఈ వ్రతమే మీకు సుమంగళ యోగాన్ని కలిగించేది, మీకోసమే సృష్టించబడింది, దానికి మగవాడి పెత్తనం అక్కర్లేదు. కానీ ఈ నాలుగవ రోజు వరకు మాత్రం మీ దీక్ష అటువంటి ఇటువంటి మాత్రం మీరు నెలసరి దీక్షలు ఉంటారు కాబట్టి ఈ దీక్ష పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ కామెంట్ చేసి దాని గురించి అనవసరమైనటువంటి కామెంట్స్ పెట్టకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అమ్మాయి అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం విశేషం ఏమిటి అంటే లక్ష్మీప్రదం ఐశ్వర్యము. అందరు చెప్పేది ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే ఏమిటి అంటే డబ్బు అనుకుంటారు, బంగారం అనుకుంటారు కొంతమంది. కాదంటే ఆనందం అని అర్థం, సుఖము అని అర్థం, రోగము లేని శరీరం అని అర్థం, దీర్ఘ సుమంగళ యోగం అని అర్థం.
ఆరోగ్యం.
ఇవన్నీ కలిపి మన ఇంట్లో పని మనిషి కూడా ఐశ్వర్యంలో ఒక భాగం. ఇంట్లో అటువంటి పని మనిషి అంటే కూలి వాళ్ళు కానీ, పని వాళ్ళు కానీ, ఇతరత బండి నడిపేవాడు కానీ, డ్రైవర్ కానీ, మన కింద పనిచేసే వాళ్ళందరూ కూడా ఐశ్వర్యంలో ఒక భాగమే. వాళ్ళు లేకపోతే మనకు ఐశ్వర్యం ఎక్కడిది? కాబట్టి వాళ్ళని కూడా ఐశ్వర్యంలో ఒక భాగం చెప్పారు. అష్టైశ్వర్యాల్లో పని మనిషి కూడా ఒక ఐశ్వర్యంగా ఉంది.
ఇది చాలామంది తెలియని విషయం. కాబట్టి అందరినీ ప్రేమించే తత్వమే, అందరికీ ప్రియారిటీ ఇచ్చే తత్వమే సనాతన ధర్మం. అటువంటి వరలక్ష్మి వ్రతంలో ఐశ్వర్యం వస్తున్నటువంటి భావనతో కేవలం డబ్బు అనుకునేటువంటి భ్రమలో ఉండకండి. సమస్తమైనటువంటి సుఖము, సంపద, ఆనందము, ఆరోగ్యము, విద్య, వినయము ఇవన్నీ కూడా మనకు కలిగే కలిగించేటువంటి తత్వమే మనకి మన Varalakshmi Vratham యొక్క విశేషమైనటువంటి ప్రధాన అంశం. మరి వరలక్ష్మి వ్రతాన్ని ఎలా ఆచరించాలి మనం? అందరికీ పెద్ద పెద్ద ఇల్లు ఉండవు, మీలాగా బంగ్లా లేవు కదా. మీకు ఇండిపెండెంట్ హౌస్, ఐదు బెడ్రూమ్లు ఉన్నటువంటి ఇల్లు మీకుంది. అందరికీ ఉండవద్దు, మన ప్రేక్షకులకు అందరికీ ఉండవద్దు. ఒక సింగిల్ రూమ్ ఉన్న వాళ్ళు నాలాంటి బీద వాళ్ళు కూడా ఉంటారు.
అయ్యో స్వామి.
అటువంటి వాళ్ళ కోసం ఏంటంటే ఈశాన్యములో ఒక టేబుల్ వేసుకొని ఆ టేబుల్ పైన ఒక కొత్త వస్త్రం వేసి, ఆ వస్త్రం పైన కొత్త బియ్యం పోసి, ఆ బియ్యం పైన కలశ స్థాపన. ఇప్పుడు మనకి చాలామంది అమ్మవారిని అలంకరించుకుంటారు, జడలు కట్టి కొంత పెద్ద బిందెలు పెట్టి, ఆ బిందె చిన్న బిందె, ఆ చిన్న బిందె చిన్న బిందె, వెండి బిందె, కుమ్ము బిందె పెట్టి అమ్మవారిని అలంకారం చేస్తారు. అది అలంకార భూషితమే, అది అలంకారం కోసం. అంటే
అమ్మవారి మళ్ళీ మొహం ఫేస్ ఇప్పుడు గోల్డెన్ లాగా వెండిది రెండు అన్ని పెట్టి చేయిస్తున్నారండి.
అవును, అది మీ మీ దృష్టిని అమ్మవారి మీద పెంచ ఉంచడం కోసం ఆ యొక్క రూపలావణ్యం. దానికి పూజ లేదు. కానీ మరి పూజ ఎవరికి? మనం కింద పెట్టుకున్నటువంటి కలశానికే పూజ. కలశంలోనే అమ్మవారిని ఆవాహన చేయాలి, కలశంలోనే అమ్మవారిని షోడశోపచార పూజ చేయాలి. కలశంలో నీళ్లు పోయాలా, బియ్యం పోయాలి, ఇవన్నీ అనుమానం మనం తీర్చాలి వీళ్ళకి. బియ్యం పోస్తే ఏం చేయాలి, నీళ్లు పోస్తే ఏం చేయాలి? నీళ్లు పోసారు, నీళ్లు పోసినప్పుడు ఒక లవంగా, రెండు యాలకులు దంచి దాంట్లో వేసేసి, ఒక రూపాయి నాణెం వేసేసి, కాస్త సుగంధ ద్రవ్యాలు ఏవైనా సరే సుగంధ ద్రవ్యాలు వేసుకొని, తర్వాత మన పూజ అయిపోయిన తర్వాత, ఉద్వాసన అయిపోయిన తర్వాత ఆ నీళ్ళని స్నానం చేయవచ్చును, ఇంటి నిండా చల్లుకోవచ్చును. ఇది గుర్తుపెట్టుకోండి. మరి బియ్యం పోస్తే ఏం చేయాలి? దాన్ని చాలామంది చేసే రెండు తప్పులు ఉన్నాయి. బియ్యాన్ని పోసి వాళ్ళు వండేసి మళ్ళీ అమ్మవారి నైవేద్యం పెడతారు. ఆల్రెడీ అమ్మవారికి నివేదననే చేసాం మనం, అంటే అమ్మవారి కలశంలో పోసేసాం, నివేదన అయిపోయింది.
అవును స్వామి.
మళ్ళీ ఆ బియ్యం తీసుకొచ్చి వండి అమ్మవారికి నైవేద్యం పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఏ దేవుడు నైవేద్యం పెట్టొద్దు. మీరు హాయిగా ప్రసాదం చేసుకొని చిత్రాన్నమో, పులిహోరనో, దద్యోధనమో హాయిగా చేసుకొని శుభ్రంగా మీరు తినేయచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి గురుగారు కొబ్బరికాయ ఏం చేయాలి? గురుగారు కొబ్బరికాయ సరే, దాంట్లో ఒకవేళ జుట్టున్నటువంటి కొబ్బరి అంటే బూరున్న కొబ్బరికాయ అంటారు, జుట్టున్న కొబ్బరికాయ అయితేనేమో ఒక ఎర్రగుడ్డలో కట్టేసి ఇంటి గుమ్మానికి మనం కట్టుకోవచ్చు.
అవును.
జనాకర్షణ ధనాకర్షణ బాగా ఉంటుంది. వాళ్ళు మామూలు కొబ్బరికాయ పెట్టాం కొట్టు తీసేసి పెడతారు.
కొందరు మొత్తం తీసేసి పెడతారు.
ఆ కొబ్బరికాయని మనం కొట్టుకొని శుభ్రంగా చట్నీ చేసుకొని శుభ్రంగా తినవచ్చు. ఇడ్లీలో అంచుకొని శుభ్రంగా వేడి వేడి గారెల్లో అమ్మాయి చేసి పెడుతుంది, వాళ్ళ ఆవిడకి వాళ్ళ ఆయనకి అది శుభ్రంగా తినవచ్చు మనం. అలా మనం స్వీకరించే తత్వం అంటే అది ప్రసాదంగా తినేసేయాలి తప్ప మళ్ళీ తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యం చేయకండి. అంటే కొబ్బరికాయ కట్టుకోవచ్చును, తినవచ్చును, కలశం నీళ్లు వాడుకోవచ్చును, ఇంటి శుభ్రం చేసుకోవచ్చును, అన్నం బియ్యము అన్నం వండుకొని శుభ్రంగా తినవచ్చు.
అంటే ఆ నీళ్ళు తొక్కాలి, తొక్కకూడదని కొందరు సెంటిమెంట్స్ ఉంటారు కదా.
కాబట్టి నువ్వు శిరస్సు మీద పోసుకున్నప్పటికీ తొక్కడం ఎందుకు అవుతుంది? నువ్వు శిరస్సు మీద ధరించావు కదా, శిరస్సు మీద పోసుకున్న తొక్కడే ఉండదు. ఇక అవును, శుభ్రం చేసుకోవచ్చు.
అంటే ఇల్లు కూడా శుద్ధి చేయొచ్చు అన్నారు.
ఇంటి మీద శుద్ధి చేయడానికి మేము పుణ్యాహవచనం చేస్తాము ఏది గృహప్రవేశం అప్పుడు, అటువంటి ప్రోక్షణ అదే గృహశుద్ధి అవుతుంది. అంటే అనేకమైనటువంటి భూత ఉండేటువంటి అనేక రకాల భూతబలులు ఉంటాయి, మనకి పట్టి పీడిస్తుంటాయి, అవన్నీ తొలగిపోతాయి మనకి. కాబట్టి కలశం నీళ్లు ప్రోక్షణ చేయవచ్చును, స్నానం కూడా ఆచరించవచ్చును. ఇక ఇప్పుడు Varalakshmi Vratham కోసం చూద్దాం మనం. ఈ కలశం పైన అమ్మవారిని పెట్టినప్పుడు ఆ కలశంలో అమ్మవారిని షోడశోపచారయుక్తంగా శ్రీ సూక్త విధానంతో మనం అమ్మవారిని పూజ చేయాలి. అంటే హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజతస్త్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అనేటువంటి శ్రీ సూక్త మంత్రాలతో అమ్మవారిని షోడశోపచారం అంటే పదహారు రకాల పూజల్ని మనం అమ్మవారికి చేయాలి. అటువంటి పదహారు రకాల పూజ అంటే ధూపము అంటే ఆవాహనం, ఆసనం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, వస్త్రం, గంధం, చందనం, పసుపు కుంకుమ, అగరబత్తి, దీపము, నైవేద్యము, అష్టోత్తరము, మంగ నైవేద్యం, మంగళహారతి, ప్రదక్షిణ నమస్కారాలు, తర్వాత పుణ్య మనకి మంత్రపుష్పం, ప్రదక్షిణ నమస్కారాలు, ఆశీర్వచనం. ఇవి పదహారు రకాల పూజలు ఉంటాయి మనకి.
అవును.
ఇవన్నీ కూడా శ్రద్ధగా ఆచరించాలి. ఇది ఇక్కడ అష్టోత్తరం చెప్పేటప్పుడు ప్రకృతి నమః, వికృతి నమః, శ్రద్ధ అనే నామాలు ఉంటాయి.
అవును.
నామాలు చెప్తున్నప్పుడు ఒక బంగారు రూపు కానీ, వెండి రూపు కానీ, రాగి రూపు కానీ ఏది లేదు. మరి వన్ రూపీ కాయిన్స్ ఉన్నాయి కదా, టూ రూపీ కాయిన్స్ ఉన్నాయి కదా, అవి పెట్టుకొని వాటి మీద మనం పసుపు కుంకుమతో అర్చన చేయొచ్చు. అది కూడా లేదు, ఒక పసుపు కొమ్ము పెట్టండి. పసుపు కుంకుమ మీద అమ్మవారిని పసుపు కుంకుమ అంటే కుంకుమ అర్చన, కుంకుమ వేసుకొని అర్చన చేయండి. కుంకుమ కూడా మీకు మెరూన్ లాంటి కుంకుమ ఉండదు తప్ప ఎర్ర కుంకుమ వంత ఒంటికంత అంటే నిజమైన కుంకుమ మనం చేతికి అంటదు, అంటుకోదు. లైట్గా పసుపులాగా వర్ణం వస్తుంది, అంటే కొద్దిగా ఆయిల్ ఆయిలీగా ఉంటుంది, అది నిజమైన వర్ణం. అటువంటి కుంకుమ అండి. అనవసరం ఆర్టిఫిషియల్ కుంకుమలు వాడి మీరు ముఖాన్ని పాడు చేసుకోకండి, జాగ్రత్త జాగ్రత్త పడండి. అలా మనం కుంకుమార్చన చేసి కుంకుమని మనం ముఖాన్ని పెట్టుకొని ఒక ముత్తైదుకు పెట్టాలి. మరి మరి ఫస్ట్గా అంటే మొట్టమొదటిసారిగా మీరు వ్రతం చేసుకున్నప్పుడు బ్రాహ్మణుని తప్పకుండా పిలుచుకోండి. మళ్ళీ ఇప్పుడు కామెంట్ పెట్టి చూసారా బాపునోడు బతకడానికి వ్రతాలు పెట్టారని మళ్ళీ కామెంట్ చేయకండి.
అయ్యో!
ఎందుకంటే బ్రాహ్మణ అనేవాడు శ్రీ సూక్త విధానంగా పంచామృతం అభిషేకం చేసినప్పుడు వాయనం తీసుకోవాలి. అంటే మనం బూరెలు వండుతాం, అమ్మవారికి బూరెలు వండుతాం.
అవును సార్. హ్మ్.
ఆ బూరెలు వండినప్పుడు తప్పకుండా ఆ బూరెల్ని ఫస్ట్ వాయనం అమ్మవారికి, రెండో వాయనం బ్రాహ్మణుడికి, మూడో వాయనం తప్పకుండా మనం ముత్తైదువులకి ఇవ్వాలి.
బ్రాహ్మణులు. పెద్ద ముత్తైదు.
అత్తగారికి, ఆడపడుచుకి, లేదా మనం పిలిచిన ముత్తైదువుల్ని పిలిచిన వాళ్ళకి ఇవ్వచ్చు. మళ్ళీ ఇక్కడ ప్రశ్న, ఎంతమంది ముత్తైదువులు కావాలి గురుగారు?
అవును.
ముగ్గురిని పిలవండి, లేదు ఒక్కరిని పిలవండి. మన పక్కన అంతా లేరండి, మనం పక్కన అందరూ
అంటే ముగ్గురంటే ఏంది? ము- ముగ్గురిని పిలవకూడదు, ఐదు మందిని పిలవాలి లేదా పదకొండు మందిని పిలవాలి అంటే చాలా విన్నాను. అంటే మేము కూడా చేసినప్పుడు అట్లాగే చేసేవాళ్ళం.
ముగ్గురు ముగ్గురు పిలవద్దనడానికి ఎందుకు కారణం ఎందుకు వచ్చింది? త్రిమూర్త్యాత్మికము, త్రిదము, త్రికషము, అలాగే మనకి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు అమ్మవాళ్ళేగా.
అంటే మూడు అనేసరికి కొందరికి సెంటిమెంట్.
అంటే మూడు అనేది ఎక్కడ అది ఎక్కడ కూడా చెప్పబడలేదండి. ముగ్గురు అమ్మల్ని పిలవచ్చును. మూడు, ఐదు, ఏడు, తొమ్మిది తప్పకుండా పిలిచి వాళ్ళకి పసుపు కుంకుమ పారాణి చేసి వారికి తాళిబొట్ల యొక్క కుంకుమ ఇచ్చేసి వారి గంధం రాసి వారికి వాయనం ఇచ్చి కాళ్ళకు నమస్కరించాలి. అది చెప్పారు. అది ఏ కులం వాళ్ళని చేయవచ్చు, ఏ కులం వాళ్ళైనా చేయవచ్చును, దానికి ఎటువంటి దోషం లేదు. అలా చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం, ఆశీర్వాదం, ఆ యొక్క ముత్తైదువుల ఆశ తీసుకోవడం, బ్రాహ్మణి ఆశ తీసుకోవడం, తదుపరి అత్తగారికి మామగారికి నమస్కారం చేసుకోవడం, తర్వాత భర్త గారికి నమస్కారం చేసుకోవాలి. మధ్యలో ఇక్కడ మనకి తోరగ్రంథి పూజ ఉంటుంది, అది మనం కొద్దిగా మిస్ అయినాం.
హ్మ్.
అంటే అష్టోత్తరానికి తర్వాత మనకి తోరగ్రంథి పూజ ఉంటుంది, మనం నవతంతు ధారణ అంటారు.
హ్మ్.
ఇది ఏ చేయి కట్టుకోవాలి గురుగారు? పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళందరికీ ఎడమ చేయి కడతారు కదా అంటే మంగళగౌరి వ్రతం కానీ Varalakshmi Vratham కానీ దక్షిణ హస్తానికే కంకణం కట్టుకోమని చెప్పారు. అంటే కాబట్టి మీరు తప్పకుండా కుడి చేతికి మాత్రమే కంకణం కట్టుకునేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. ఈ తోరం, అలాగే తోరం ఇచ్చిన తర్వాత అమ్మవారికి ఒక తోరం కూడా ఇవ్వాలి, అమ్మవారికి కూడా తోరం కట్టాలి.
హ్మ్.
అలాగే ఒక ముత్తైదువు కూడా మీరు తోరం కట్టవచ్చు, లేదంటే ఆచారానికి వదిలేయచ్చు. కానీ వాయనం మాత్రం తప్పకుండా అందరికీ బూరెల వాయనం ఇవ్వాలి.
అదే గుడికి వెళ్ళినప్పుడు కూడా మొన్న కూడా అయ్యవారు ఎడమ చేతికే కట్టారు.
పెళ్ళైన వాళ్ళకి, అంటే మీకు పెళ్ళైంది కదా, అందుకే ఎడమ చేతికి కడతారు వాళ్ళు. కుడి చేతికి కట్టడం మాత్రం ఈ రెండే, వరలక్ష్మి వ్రతం గౌరీ వ్రతం రోజే కుడి చేతికి కడతారు. ఇంకెప్పుడు కూడా ఎడమ చేతికి కట్టుకోవాలి మనం. పెళ్లి కాకపోతే తప్పకుండా కుడి చేతికి కట్టుకోవాలి. రైట్. ఇలా మనం చేసిన తర్వాత అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకొని అందరికీ ఉంటుంది. సాయంకాల సమయంలో మనము ముందు రోజు మనం శనగలు నానబెట్టుకుని ఉంటాం.
హ్మ్.
శనగలు పచ్చి చాలామంది అడుగుతారు ఉడకబెట్టాలా అని అడుగుతుంటారు. ఉడకబెట్టొద్దండి, ముందు రోజు నానబెట్టినటువంటి శనగలు మాత్రమే కనీసం ఒక మన ఇంటికి మన వాళ్ళందరినీ పిలిచి అది కూడా మనకి తాంబూలాలు ఇవ్వాలి. అంటే తాంబూలాలలో శనగలు కూడా ఇవ్వాలి. అటువంటి శనగలు ఇవ్వడం అర్థం ఏమిటి అంటే మనకున్నటువంటి గురుగ్రహ అనుగ్రహంతో జ్ఞాన సంపన్నత పొందుకోవడానికి, ఇచ్చిన వారికి జ్ఞానం, పుచ్చుకున్న వారికి జ్ఞానాన్ని పొందుకుంటారన్న భావనతో శనగల్ని అందరికీ కానుకగా ఇస్తుంటారు. కాబట్టి ఆ శనగల్ని తమలపాకులు, పండు,
పండ్లల్లో కూడా కొన్ని చెప్తారండి, సీడ్స్ అంటే విత్తనాలు ఎక్కువ ఉండే పండ్లే ఇవ్వాలి, సీడ్ లేని పండ్లు ఇవ్వకూడదు, అరటి పండు అసలు ఇవ్వకూడదు.
అరటి పండ్లు బ్రహ్మాండమైన చేస్తుంటాయి. అదే ఇది కొన్ని మూఢనమ్మకాల వల్లనే కొంత మనకి
అంటే కొన్ని అదే బయట జరుగుతున్నది మీకు అడుగుతున్నా.
ఇప్పుడు ఒకటేంటంటే కరెక్ట్ మీరు చెప్పింది, అలాంటి దానిమ్మలు ఇవ్వాలిగా. మరి ఈ రోజున ఒక దానిమ్మ కొనాలంటే యాభై రూపాయలు కావాలి.
హ్మ్.
కనీసం పది మంది మొత్తం వెళ్తే ఐదు వందల రూపాయలు అయిపోతుంది. అమ్మో ఐదు వందలు ఖర్చు పెట్టాలనుకుంటారు. ఇవ్వగలిగితే అదే మంచిది. మీరు అనేది వాస్తవం. ఎందుకు సీడ్స్ ఎక్కువ ఎందుకు ఇవ్వాలి, విత్తనాలు ఎక్కువ ఎందుకు ఇవ్వాలి, ఇది మీకు తెలియదు
దానికి కూడా ఒక రీజన్ చెప్తారండి, విత్తనం ఉన్నదైతే మళ్ళీ మొలుస్తుంది అన్నట్టుగా.
కాదు.
అంటే
మళ్ళీ విత్తనం మొలుస్తుంది వాళ్ళ అర్థం ఏంటంటే మీ ఇంట్లో సంతాన వృద్ధి పొందని అర్థం.
హ్మ్.
ఎప్పుడైతే మనం ఎక్కువ గింజలున్నటువంటి పదార్థాన్ని వాళ్ళకి ఇస్తామో ఆ తీసుకున్న వాళ్ళకి ఇంటిలో సంతాన వృద్ధి బాగా ఉంటుంది, బహుసంతాన ప్రాప్తి కలిగిన భావనతో అలా బహుసంతాన ప్రాప్తి కలగడం కోసం వాళ్ళకి దానిమ్మకాయలు, జామకాయలు లాంటివి ఎక్కువ ఇచ్చేవారు.
హ్మ్.
ఈ సీజన్లో అవి ఎందుకు ఇవ్వాలి అంటే సిట్రస్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సిట్రస్ యాసిడ్ అనేది దానిమ్మలో వస్తుంది కాబట్టి బీ ట్వెల్వ్ దాంట్లో వస్తుంది కాబట్టి ఈ వర్షకాలంలో వచ్చే శీతకాలంలో సూర్యకాంతి తక్కువ ఉంటుంది కాబట్టి ఈ జామకాయలు, ఈ దానిమ్మకాయలు తినడం వల్ల, నేరేడు పళ్ళు తినడం వల్ల తప్పకుండా వాళ్ళు బీ ట్వెల్వ్ అనేది బాగా పెరుగుతుంది, డి ట్వెల్వ్ బాగా పెరుగుతుంది.
హ్మ్.
కాబట్టి దాని తగ్గట్టుగా మన వాళ్ళు కూడా తప్పకుండా ఇస్తారు.
సైంటిఫిక్ కూడా దాగుంది.
అంటే ఆ పదార్థం తినడం వల్ల కంటికి చర్మానికి మంచిదన్న భావనతో ఈ సమయంలో మనం జామకాయలు తిన్నా, ఈ సమయంలో మనం దానిమ్మ పండు తిన్నా చర్మ సౌందర్యము, కంటి సౌందర్యం బాగా ఉంటుంది, రక్త దోషాలు తొలగిపోయి రక్త వృద్ధి బాగా ఉంటుంది అన్నటువంటి భావన అంతర్ అదే అంటే నా సనాతన ధర్మం ఎప్పుడు సైంటిఫిక్గానే ఉంటుంది. లోపల అంతర్ముఖంగా అన్ని రకాల ప్రయోజనాన్ని పొందుకునేదే మన వ్రతాలు, ఏది కూడా ఉండదు.
హ్మ్.
ఇంకోటి మనకి మంగళహారతి ఇచ్చినప్పుడు కర్పూర హారతి ఇస్తాం, మంగళహారతి ఇస్తాం.
అవును సార్.
మంగళహారతి జ్యోతులు పెడతారు.
హ్మ్.
మీరు ఇందాక మాటల్లో మంగళగౌరి వ్రతం నేను కొత్తగా విన్నాను అన్నారు, కానీ మంగళగౌరి వ్రతంలో జ్యోతులు పెట్టి వెలుగుతున్న దీపాన్నే మింగేస్తారు ఆడవాళ్ళు. మా ఇళ్లలో, మా ఇంట్లో కంపల్సరీగా ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటారు, వాళ్ళు మింగేస్తారు. అంటే వెలుతున్న దీపాన్ని మింగేస్తారు. దానికి వాళ్ళకేం దోషం కాదు, లోపల వేసుకుని ఆరిపోతుంది.
హ్మ్.
అది మింగడం వల్ల లోపల ఉన్నటువంటి అనేక రకాల మలినాల్ని చంపేస్తూ ఆరోగ్య లక్షణాన్ని ఇస్తుంది.
కానీ జ్యోతులు కూడా తింటారు. ఈ వరలక్ష్మి వ్రతంలో దీపం కొండెక్కిన తర్వాత ఒత్తు తీసేసి ఆ జ్యోతులు కూడా తింటారు. అది చాలా బలమైన పదార్థం. ఇది పంచదారతో చేసేటువంటి బియ్య పిండితో కలిపేది కాదు. బియ్య పిండిలో బెల్లపు నీళ్లు కలిపి చేస్తారు. బెల్లం మాత్రం ఆరోగ్యం, చక్కెర రోగం, బెల్లము రోగనాశనం. ఇది గుర్తుపెట్టుకోండి. చక్కెర అందుకే వాడకూడదు, బెల్లం మాత్రమే వాడాలి మనం. అటువంటి బెల్లంతో చేసినటువంటి ఆ జ్యోతుల్ని వరలక్ష్మి వ్రతంలో తీసేసి అవి కూడా శుభ్రంగా తినేస్తారు. అద్భుత టేస్ట్ ఉంటుంది అది. అందుకే నెయ్యి దీపాలుగా పెట్టేది స్వచ్ఛమైన నెయ్యితో పెడతారు. అది ఆ నెయ్యి దీపంతో వెళ్తున్నంత సేపు ఎంత ఉడుకుతుందిగా బాగా బియ్యపిండి ఉడికి ఉడికి బ్రహ్మ టేస్ట్ బాగా ఉంటుంది. అదే గుబక్కలు తినేస్తారు. మా ఇంట్లో మా పిల్లలు కూడా తినేస్తారు మంచిగా.
చలివిడిలాగా ఉంటుందేమో.
సో చలి చప్పగా ఉంటుంది, బెల్లంగా తీయగా ఉంటుంది బ్రహ్మాండంగా. సో నేతి బూరెల్లాగా ఉంటాయి అవి, అవి తినేస్తారు.
అదే
కాబట్టి అది కూడా ఆరోగ్య లక్షణమే. నెయ్యి వల్ల జీర్ణశక్తి, బెల్లం వల్ల ఆరోగ్య శక్తి, అలాగే పిండి వల్ల మనకి వర్చస్సు పెరుగుతుంది. ఇక్కడ ఆ జ్యోతుల్ని కూడా తినే ప్రయత్నం. ఆ జ్యోతులను మంగళహారతిని పెట్టాలి. కర్పూర హారతి అయిపోయింది, మంగళహారతి ఐదు మాత్రం పెట్టండి తప్పకుండా. కొంచెం తొమ్మిది పెడుతుంటారు కొంతమంది, అది వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు. ఆచార శాస్త్ర ప్రకారంగా ఐదు మంగళహారతులు ఉండాలి. ఐదు దీపాలు పెట్టి మంగళహారతి ఇవ్వాలి. ఇది విశిష్టమైనటువంటి వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి ఇలా మీరు తప్పకుండా చేయాలి. ఇక్కడ చివరిలో ఒక చిన్న మాట, రెండో వారం వారికి కుదరలేదు, పాప ఇబ్బంది అయింది, మూడో వారం చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. మూడో వారం కూడా మొదలుపెట్టేసరికి మాకు పురుడు వచ్చిందండి, ఒక ఆయన మావాడు ఫోన్ చేసి పురుడు అని చెప్పారండి, నాలుగో వారం చేసుకోవచ్చా? తప్పకుండా చేసుకోవచ్చు. లేదండి మాకు నాలుగో వారం ఏదో ఇబ్బంది ఉన్నట్టుంది, మేము తిరుపతి బుక్ చేసుకున్నామండి, అరుణాచలం వెళ్తున్నాం స్వామి, మేము మొదటి వారం చేసుకోవచ్చా? బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఈ ఐదు వారాలు, ఈసారి ఐదు వారాలు వచ్చింది, ఐదు వారాలు ఏ వారం చేసుకున్నా విశేషమే. వీలైనంత వరకు పౌర్ణమి ముందు రెండవ వారమే వరలక్ష్మి వ్రతం కాబట్టి ఆగస్టు ఎనిమిదికి మీరు బాగా ప్రియారిటీ ఇవ్వండి. సాధ్యం వరకు ఆ రోజు చేసుకుంటే శుభకరం, మంగళప్రదమైన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదమ్మా Varalakshmi Vratham యొక్క విశిష్టత విధానం.
చూసారు కదండి మన గురువు గారు చెప్పిన విశేషమైన విశిష్టత విధానాలు, అలాగే పూజలు ఎలా చేయాలి ఆ విధానాల గురించి తెలుసుకున్నారు. ఆ విధానాలు ఎలా ఎలా అయితే ఉన్నాయో అవి అలాగే పాటించి అమ్మవారి కరుణా కటాక్షాలు పొందండి.